Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special tasty non veg recipe chicken fry piece biryani ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. కాస్త ఓపిక చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ తయారు చేసుకోవటానికి ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ 1 కేజీ చికెన్ని తీసుకుంటున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్స్ మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ, స్టార్ అనాస్, జాపత్రి, బిర్యానీ ఆకు, ఇంకా స్టోన్ ఫ్లవర్ వీటన్నింటినీ వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇలా మసాలా పౌడర్ని అప్పటికప్పుడు వేయించి గ్రైండ్ చేసుకొని వేసుకోవటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మసాలా దినుసులు ఒక నిమిషం వేగిన తర్వాత 7-8 ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించాలి. చివరగా 1 టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని అర నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మసాలా దినుసులు ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు చికెన్ని ఉడికించుకుందాం. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని 1 లీటర్ నీటిని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇక్కడ 1 కేజీ చికెన్ని తీసుకుంటున్నాను. చికెన్ని వేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చికెన్ని 70% కుక్ చేసుకోవాలి. టోటల్గా 15 మినిట్స్ ఉడికించుకోవాలి. చికెన్ ఇలా 15 మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 5 మినిట్స్ తర్వాత ఉడికించుకున్న చికెన్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చికెన్ని ఇలా కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఉడికించుకునేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఉడికించుకున్న చికెన్ని సపరేట్ చేసుకోవాలి. ఈ చికెన్ ఉడికించుకున్న నీళ్ళని అన్నం చేసుకునేటప్పుడు వాడుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించాలి. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 టీ స్పూన్స్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసి వేసుకోవటం వలన టేస్ట్ ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని అర నిమిషం పాటు వేయించుకోవాలి.
కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ మసాలా పౌడర్ని 1 టేబుల్ స్పూన్ వేసుకుని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా పౌడర్ని వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేసుకోవటం వలన బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మసాలా పౌడర్ వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. 3 మినిట్స్ చికెన్ వేయించుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి మసాలా పౌడర్ని వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అదే మసాలా పౌడర్ని మరొక 2 టీ స్పూన్స్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పౌడర్ని మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా అప్పుడప్పుడు వేసి కలుపుకోవటం వలన ముక్కలకు మసాలా బాగా కోట్ అవుతుంది. ఇలా మసాలా పౌడర్ని వేసుకొని కలిపి మరలా మూత పెట్టుకొని మరొక 2 మినిట్స్ పాటు మగ్గించాలి. చికెన్ ఇలా 2 మినిట్స్ వేగిన తర్వాత ఒకసారి కలుపుకొని మరొక లేయర్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని మరొక 2 టీ స్పూన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరని వేసుకొని మరొక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా మసాలా పౌడర్ని ఒకేసారి వేయకుండా లేయర్స్ లాగా వేసుకొని చికెన్ని ఫ్రై చేసుకోవటం వలన ముక్కలకు మసాలా బాగా పడుతుంది. చూడండి, చికెన్ ఇలా బాగా రోస్ట్ అవ్వాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ని కుక్ చేసుకుందాం. రైస్ వండుకోవడానికి అరగంట ముందు బాస్మతి రైస్ని నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీని ఇలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కాస్త మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఇంకా కొద్దిగా నెయ్యిని వేసుకొని కరిగిన తర్వాత బిర్యానీ ఆకు, స్టార్ అనాస్ అలాగే స్టోన్ ఫ్లవర్ని వేసుకొని అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీని కూడా వేసుకుని అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా మసాలా దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ మసాలా పౌడర్ని 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మసాలా పౌడర్ వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర ఇంకా పుదీనాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
రైస్ వండుకునేటప్పుడు ఈ మసాలా పౌడర్ని వేసుకోవటం వలన రైస్ మరింత టేస్టీగా ఉంటుంది, అలాగే మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా చికెన్ని ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. చికెన్ ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒక కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్పులు నీళ్ళను వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల బాస్మతి రైస్కి 3 కప్స్ వాటర్ని వేసుకున్నాను. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత అరగంట ముందు నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ని ఎప్పుడు కుక్ చేసుకున్నా కూడా ఒక కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్పుల నీళ్లను మాత్రమే వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని 3 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మరలా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం ఎడ్జెస్కి ఉంటుంది, ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మరొక 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకాస్త వాటర్ ఉంది, మళ్ళీ ఒకసారి నిదానంగా కలుపుకొని మూత పెట్టి ఇప్పుడు స్టవ్ను సిమ్లో ఉంచుకొని మరొక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మరొక 5 నిమిషాలు స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఉడికించుకున్న తర్వాత చూడండి, రైస్ ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఎక్కడా తడి లేదు, బాగా పొడి పొడిగా వచ్చింది. రైస్ ఇలా కుక్ అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఈ రైస్ పైన వేసుకోవాలి. ముందుగా చికెన్ని మసాలా పౌడర్ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్న చికెన్ని ఇలా ఉడికించుకున్న అన్నం పైన వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, బాయిల్డ్ ఎగ్ ఇంకా లెమన్తో సర్వ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి chicken fry piece biryani ready అయిపోయింది. ఈ బిర్యానీకి టేస్ట్ మొత్తం మనం వేసుకున్న మసాలా పౌడర్ వల్లనే వస్తుంది. కాస్త ఓపిక చేసుకుంటే ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉండే restaurant style chicken fry piece బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ బిర్యానీని ఆనియన్ రైతాతో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thank you for watching. Please subscribe POPULA PETTE channel.